రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తే ఢిల్లీలో ఉన్న cm revanth reddy, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో సమావేశమయ్యారు. పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకు అనుమతులు ఇవ్వొద్దని ఫిర్యాదు చేశారు. భేటీ ముగిసిన అనంతరం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి బనకచర్ల లింకు ప్రాజెక్టు చట్టవిరుద్ధమని చెప్పామని, తమ అభ్యంతరాలను పరిగణలోకి తీసుకుంటామని కేంద్ర జలశక్తి మంత్రి హామీ ఇచ్చారని తెలిపారు. cm revanth reddy, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో సమావేశమయ్యారు. పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకు అనుమతులు ఇవ్వొద్దని ఫిర్యాదు చేశారు. భేటీ ముగిసిన అనంతరం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి బనకచర్ల లింక్ ప్రాజెక్టు చట్టవిరుద్ధమని చెప్పామని, తమ అభ్యంతరాలను పరిగణలోకి తీసుకుంటామని కేంద్ర జలశక్తి మంత్రి హామీ ఇచ్చారని తెలిపారు. దీని మీద తాజా అప్డేట్ మా సీనియర్ కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఏదైతే బనకచర్ల ప్రాజెక్టు మీద కేంద్ర జలశక్తి మంత్రి హామీ ఇచ్చినట్లు ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తున్నారు, దీని మీద తాజా అప్డేట్ ఏంటి?
రహీం, కేంద్ర జలశక్తి మంత్రి పిఆర్ సిఆర్ పాటిల్ తో కూడా cm revanth reddy, అదేవిధంగా ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమావేశం కొద్దిసేపటి క్రితం ముగిసింది. ఈ నేపథ్యంలో కూడా ఏపీ ప్రభుత్వం చేపడుతున్నటువంటి బనకచర్ల ప్రాజెక్టు ఖచ్చితంగా అనుమతి ఇవ్వద్దంటూ కూడా ఆ ఫీజిబిలిటీని కూడా, అంటే ఏపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫీజిబిలిటీని ఫైల్ కూడా రిజెక్ట్ చేయాలంటూ కూడా వారు మంత్రితోటి కూడా రిక్వెస్ట్ చేసినట్టు కూడా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో కూడా దీనికి సంబంధించి ఖచ్చితంగా పరిశీలిస్తామని కూడా మంత్రి హామీ ఇచ్చారని కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి కొంచెంసేపటి క్రితం మీడియా ఢిల్లీలో మీడియా సమావేశంలో మాట్లాడారు. అయితే ప్రధానంగా ఏపీ ప్రభుత్వం చేపడుతున్నటువంటి బనకచర్ల ప్రాజెక్టుతో కూడా తెలంగాణకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. తెలంగాణ రైతాంగం తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది. ఎందుకంటే గోదావరి బేసిన్ లో ఉన్నటువంటి ఆ ఏదే అంటే దాదాపు అంటే రెండు వందల టీఎంసీల కోసం కూడా ప్రాజెక్టు చేపడుతున్నాం అని చెప్పినప్పటికీ కూడా, ఆ ఫీజిబిలిటీ ఉందని చెప్పినప్పటికీ కూడా నాలుగు వందల టీఎంసీ టీఎంసీలు కమ్యూనిటీ తీసుకెళ్లడానికి ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు ప్లాన్ చేస్తున్నారంటూ కూడా ఇప్పటికే ఆ తెలంగాణ cm revanth reddy చెప్పిన నేపథ్యంలో కూడా ఖచ్చితంగా ఆ విధంగా ప్రాజెక్టు చేపడితే ఖచ్చితంగా తెలంగాణ నష్టపోతుందని కూడా భావించి దీన్ని రద్దు చేయాలని కూడా జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ అయితే విజ్ఞప్తి విజ్ఞప్తి చేశారు. అయితే దీనికి సంబంధించి కూడా త్వరలో రెండు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రుల సమావేశం కూడా ఏర్పాటు చేయబోతున్నట్టు కూడా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే స్పష్టం చేశారు. ప్రస్తుతం అయితే ఆ ఢిల్లీలో జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ తో అయితే సీఆర్ తెలంగాణ cm revanth reddy, అదేవిధంగా ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిల సమావేశం అయితే ముగిసింది. సమావేశం సమావేశంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈ బనకచర్ల ప్రాజెక్టు కట్టొద్దంటూ కూడా వారైతే ఆ మంత్రి సిఆర్ పాటిల్ అంటే జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ అయితే రిక్వెస్ట్ చేశారు. రహీం.
Right Srinivas, right, thank you for update.